కాబట్టి అయ్యలారా ధైర్యం తెచ్చుకునుడి, నాతో దూత దూత చెప్పిన ప్రకారము జరుగునని నేను నేను దేవుణ్ణి నమ్ముచున్నాను. అయినను మనము కొట్టుకొని పోయి ఏదైనా ఒక దీపం మీద పడవలసి ఉండునని చెప్పెను. ఇరవై వాక్యం కూడా చూడు. కొన్ని దినములు సూర్యుడైనను చంద్రుడైనను కనబడక పెద్ద గాలి మా మీద కొట్టినందున ప్రాణములతో తప్పించుకుందామన్న ఆశ బొత్తిగా పోయెను. వినండి జాగ్రత్తగా. ప్రాణాలతో తప్పించుకుంటామనే ఆశ బొత్తిగా పోయిందని సాక్ష్యమిచ్చాడు. మరల ఇక్కడ ఏమంటాడంటే, అయ్యలారా ధైర్యం తెచ్చుకునుడి, నాతో దూత ఒక మాట చెప్పింది, మీలో ఎవరి ప్రాణమునకైనను హాని కలుగదు అన్నాడు. ఎంత మంచి మాట. మీరు ఒకసారి ధైర్యం తెచ్చుకోండి. తుఫాను నడి సముద్రములో వాడుంది, ఇది ముక్కలైపోయే పరిస్థితి కనిపిస్తుంది. ప్రాణాలతో తప్పించుకుంటామనే ఆశలు ఆ వాడలో ఉన్న రెండు వందల డెబ్భై ఆరు మంది పూర్తిగా పూర్తిగా ఆశలు కోల్పోయారు. దైవజనుడు ఒక్కడున్నాడు అక్కడ, ప్రార్థన చేసే దైవజనుడు ఒకడున్నాడు. ఆయన దగ్గరికి దూత వచ్చి అంటది, పౌలా, నీకు కానీ నీతో ఉన్న వారి ప్రాణములకు కానీ ఏ హాని కలగదు. వాడ బాగా ఉంటుందా ప్రభువా? వాడ బ్రద్దలైద్ది. ఎక్కడా? నడి సముద్రములో. వాడ బ్రద్దలైతే మేము మునిగి చచ్చిపోవాలి కదా. అదే దేవునికున్న శక్తి. మీరు అందరూ ఒడ్డు ఒడ్డుకొచ్చేస్తారు, ఎవడు ప్రాణం పోదన్నాడు. అంటే వాడ బ్రద్దలవ్వడం అంటే పరిస్థితులన్నీ తారుమారుగానే ఉన్నాయి. చూడ్డానికి పరిస్థితులు ఎక్కడ అనుకూలంగా లేవు. వాడ ముక్కలైపోయింది, ఉన్న జీవితం నడి సముద్రంలో ఉంది. కానీ నువ్వు చావు అంటాడు. స్తోత్రం చెప్పు ఒకసారి. ఇది ఎలా సాధ్యమని లోకం అంటది. దేవుడు అంటాడు అది నాకు సాధ్యం అంటాడు. మీకు అర్థమైందంటారా? ఈ మనుషులు కొన్న రోగంతో వీడు చచ్చిపోతాడు అంటారు. దేవుడు అంటాడు నిన్ను బ్రతుకుతావు, కంగారు పడమాకంటాడు. స్తోత్రం చెప్పు ఒకసారి. ఇతను క్యాన్సర్ కదా, ఇతను చచ్చిపోతాడు అంటాడు. నా దేవుడు అంటాడు క్యాన్సర్ ఉంది, ఓకే నేను బ్రతికిస్తాను అంటాడు. అది లోకానికి అర్థం కానిటువంటిది. నడి సముద్రంలో వాడ ముక్కలైపోయింది, కానీ ఎవరు చావరు అంటాడే. ఇది ఎక్కడ ఎవడైనా నమ్మే మాట అనేది? తెల్లారి పొద్దున ఒక దివి కొట్టుకొని వెళ్ళిన తర్వాత చూస్తే వాళ్ళు లెక్క చూసుకుంటే రెండు వందల డెబ్భై ఆరు మంది వారు క్షేమంగా బయటపడ్డారు. హల్లెలూయా.
ఈ రోజున నీవు కూడా ఎలాంటి వ్యాధితో నువ్వు బాధపడుతున్నావని నాకు తెలియదు. నీ ప్రాణాలను కాపాడేవాడు దేవుడు. నీ ప్రాణాలకు హాని చేయకుండా కాపాడేవాడు దేవుడు. నీ కుటుంబ సభ్యులు ఎవరైనా దుష్టుని చేతిలో మారు మనసు లేకుండా ఇరుక్కుపోయి ఉంటే వారిని విడిపించువాడు ఆయనే. నీ ఆస్తులు దుష్టుల చేతిలో ఉంటే విడిపించువాడు ఆయనే. నీ ప్రాణానికి హాని చేసే వ్యాధులైనా ఏ బలహీనతలైనా ఉంటే దాని నుండి విడిపించువాడు దేవుడే. కనుక నిన్ను నీకు ఆధారమైనటువంటి వాడు ఈయన నరుడు కాదు, సర్వశక్తి గల దేవుడు.